మా అందరికీ నమస్కారం అమ్మా. రేపు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు మహానాడుకు వస్తున్నారు కాబట్టి ప్రతి సంఘం సభ్యురాలు అక్కడ హాజరు కావాలి. రేపు మధ్యాహ్నం రెండున్నరకు కాగితాలపెంట శివాలయం దగ్గరికి బస్సులు వస్తాయి. ప్రతి సంఘంలోనూ ఏడు మందికి తప్పకుండా ఏడు మంది, ఒక్కరు కూడా తగ్గకుండా అందరూ హాజరు కావాలి. ఒకవేళ సభ్యురాలకు ఏదన్నా ఇబ్బంది అయి రాలేకపోతే కూలికైనా మనిషిని పంపండి, అంతేగాని ఏడు మందికి మాత్రం తగ్గకూడదు. అక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి గ్రూప్ ఫోటో తీసుకొని నాకు అప్లో అప్లోడ్ చేయాలి. ఈ గ్రూప్ ఫోటోలు తీసుకున్న ప్రతి ఒక్కరికి పైకి పంపిస్తారు. ఎవరైతే ఆబ్సెంట్ అయినారో వాళ్ళకు పనిష్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ తెచ్చుకోండి, ఏదన్నా తినుబండారాలు కూడా తెచ్చుకోండి అమ్మా. అక్కడ ఉంటాయో ఉండవో తెలియదు కాబట్టి వాటర్ బాటిలు, ఆ తర్వాత తినుబండారాలు తెచ్చుకొని మహాసభ అయిపోయిన తర్వాత తిరిగి ప్రయాణం చేయబడుతుంది. మిమ్మల్ని బస్సులో తీసుకొని వెళ్తారు, మళ్ళీ అదే బస్సులోనే తీసుకొని వస్తారు. ఈ మెసేజ్ ప్రతి ఒక్కరికి అందుతూ ఉంది. అందిన ప్రతి ఒక్కరూ కూడా ఓకే మేడం అని పెట్టండి. ఎవరైతే పెట్టలేదో వాళ్ళకు నేను ఫోన్ చేసి మళ్ళీ తిరిగి అడగాల్సి వస్తుంది. నేను ముందే చెప్తున్నా. ఎంతమంది ఓకే అని పెడతారో చూడండి. మళ్ళీ అందరికీ మనిషి మనిషికి ఫోన్ చేస్తాను. ఖచ్చితంగా ఎవరైతే ఆబ్సెంట్ అవుతారో వాళ్ళపైన పనిష్మెంట్ తీసుకోబడుతుంది. ముందే ఆలోచించుకోండి మా.